ఏలూరులో ఏకైక సంప్రదాయ వస్త్ర ప్రపంచం Shri Trinath cloth stores AC, RR Peta, Eluru. దశాబ్దాలకు పైగా ప్రజలందరి నమ్మకాన్ని విశ్వాసాన్ని పొందిన సంస్థ Shri Trinath cloth stores, RR Peta, Eluru. మీ ఇంట ఏ శుభకార్యం జరిగినా, పెళ్లి వేడుకలైనా, పండుగ సంబరాలైనా శ్రీ త్రినాథ్ క్లాత్ స్టోర్స్ ఏసీ వారి వస్త్రాలే శుభప్రదం, సంప్రదాయం. తరాలు మారినా వన్నె తరగని అభిమానం. అన్ని ప్రముఖ మిల్లుల suitings, shirtings, linen shirt bits, fan bits, పట్టు చీరలు, ఫ్యాన్సీ చీరలు, వర్క్ చీరలు, కాటన్ చీరలు, డిజైనర్ చీరలు, సింథటిక్ చీరలు, లెనిన్ సారీస్, పెట్టుబడి వస్త్రాలు అన్నీ కూడా ఒకే చోట లభించును. Shri Trinath cloth stores AC, RR Peta, Eluru 2. అన్ని రకాల school uniforms, college uniforms discount ధరల్లో లభించును.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం. శ్రీ మహాగణాధిపతయే నమః. ప్రణో దేవీ సరస్వతీ వాజేభిర్వాజనీవతి ధీనామవిత్రయవతు. శ్రీ మహాసరస్వత్యై నమః. గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. జ్ఞానానందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. అవిద్యానామంతస్తిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరి దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం. మాణిక్యవీణాముపలాలయంతి మదాలసాం మంజుల వాగ్విలాసాం మాహేంద్ర నీలద్యుతి కోమలాంగీం మాతంగకన్యాం మనసా స్మరామి. చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమరాగశోనే పుండ్రేక్షు పాశాంకుశ పుష్పబాణహస్తే నమస్తే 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 జగదేకమాతః నమస్తే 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 అంబికామాతః అంటూ ఆ అంబికేశ్వర సహిత అంబికాదేవి అమ్మవారిని ప్రార్థిస్తూ కార్తీక దామోదరుని స్మరిస్తూ అత్యంత పుణ్యప్రదమైనటువంటి శుభ కార్తీక మాసం చూస్తూ ఉండగా అప్పుడే మనం 21వ రోజులోనికి మనం అడుగుపెట్టాం. అత్యంత పుణ్యప్రదమైనటువంటి కార్తీక మాసం శుక్రవారము. ఈ శుక్రవారం రోజున అవశ్యంగా సర్వసాధారణంగా అందరూ కూడా జాతకరీత్యా, గోచారరీత్యా, గ్రహచారరీత్యా ఉండే ఎన్నో రకాల దోషాలు, ఆర్థిక సమస్యలు కానివ్వండి, కుటుంబ సమస్యలు కానివ్వండి, అదేవిధంగా వ్యవహారిక సమస్యలు కానివ్వండి, రాజకీయ సమస్యలు కానివ్వండి, ఎన్నో రకాలైనటువంటి కొన్ని చెప్పుకునేవి కొన్ని చెప్పుకోలేని సమస్యలతో ఈ మానవులు కలిప్రభావము చేత కొట్టుమిట్టాడుతుండేటువంటి మానవులకు సుఖశాంతులు కలగాలి అన్నా, వారు అనుకున్నటువంటి సంకల్పాలు నెరవేరాలి అన్నా కూడా పుణ్య మార్గం వైపు అడుగులు వేస్తూ వారి దోషాలు తొలగించుకోవడానికి తెలిసి తెలియక జ్ఞానంతో అజ్ఞానంతో చేసేటువంటి పాపకర్మలన్నీ కూడా తొలగింపుకొని పుణ్యరాశులు సంపాదించుకోవడానికి కార్తీక మాసం ఎంతో దోహదపడుతుంది. అందులోనూ నేడు శుక్రవారం నాడు రాహుకాల సమయం ఉదయం 10:30 టు 12 గంటల వరకు ఉండేటువంటి 10:30 గంటల నుంచి 12 గంటల వరకు ఉండేటువంటి గంటన్నర సేపు కూడా రాహుకాల సమయం అంటారు. ఈ ప్రతిరోజు కూడా రాహుకాల సమయం వస్తుంది. శుక్రవారం ఈ రాహుకాల సమయంలో అవశ్యంగా అమ్మవారిని ఆరాధించడం ద్వారా రాహుకాల సమయంలో నిమ్మకాయ దీపాలు, నిమ్మకాయ చక్క సగాన్ని కోసి ఆ రసాన్ని పిండివేసి ఆ నిమ్మకాయ డొప్పని తిరగదిప్పి ఆవు నేతితో నానబెట్టినటువంటి బొడ్డు ఒత్తులు చక్కగా ఆవు నేతిలో బొడ్డు ఒత్తులు నానవేసి ఆ బొడ్డు ఒత్తులను చక్కగా ఈ తిరగదిప్పినటువంటి నిమ్మకాయ డొప్పలో ఉంచి అమ్మవారి ఆలయ ప్రాంగణంలో కానీ ధ్వజస్తంభం దగ్గర కానీ పూజ సంకల్పపూర్వకంగా ముందుకు సంకల్పం చేసుకుని ఈ నిమ్మకాయ డొప్పలో ఉన్నటువంటి ఈ బొడ్డు ఒత్తులు, ఆవు నేతిలో నానబెట్టిన బొడ్డు ఒత్తులను 9 కానీ లేదంటే కనుక 11 కానీ లేదా 3, 6, అదేవిధంగా 9, 11, 15, 21 వారి శక్తి కూడా అవకాశం బట్టి ఈ నిమ్మకాయ దీపాలను రాహుకాల సమయంలో, శుక్రవారం రాహుకాల సమయంలో అమ్మవారి ఆలయ ప్రాంగణమందు వెలిగించడం ద్వారా కొన్ని రకాలైనటువంటి దోషాలు తొలగుతాయని చెప్పి మనకి శాస్త్ర ప్రమాణంగా చెప్పబడుతోంది. ఈ విధంగా వెలిగించిన వారికి ఒక పూట భోజనం, ఒక పూట పలహారం చేయడం, ఇంకా కార్తీక మాసం కాబట్టి ఉల్లిపాయ వెల్లుల్లిపాయ పూర్తిగా నిషిద్ధం, అదేవిధంగా మద్య మాంసాదులు పూర్తిగా నిషిద్ధం చేసుకుని విసర్జించి ఈ శుక్రవారం రోజున రాహుకాల సమయంలో అమ్మవారి సన్నిధిలో లలితా సహస్రనామ స్తోత్ర శ్రీదేవి ఖడ్గమాల పూర్వకంగా ఇంకా వ్యాపారాభివృద్ధి, ఉద్యోగాభివృద్ధి పొందుటకు, ఆర్థిక సమస్యలు తొలగుట కొరకు, అదేవిధంగా అష్టైశ్వర్యములు కలుగుట కొరకు ఈ రాహుకాల సమయంలో లలితా సహస్రనామం శ్రీదేవి ఖడ్గమాలతో పాటుగా కనకధారా స్తోత్రాన్ని, శ్రీ సూక్తాన్ని, దేవీ సూక్తాన్ని కూడా పఠించడము, శ్రవణము చేస్తూ కుంకుమార్చన, గౌరీదేవికి కుంకుమార్చన చేయడం ద్వారా, శ్రీచక్ర రాజానికి కుంకుమార్చన చేయించుట ద్వారా వారికి ఉండేటువంటి జాతకరీత్యా, గోచార రీత్యా, గ్రహచార రీత్యా ఉండేటువంటి దోషాలు పటాపంచలి ఈ యొక్క రాహుకాల పూజని ఒక 3 వారములు కానీ, లేదంటే కనుక 7 వారములు కానీ, 5 7 బేసి సంఖ్య 9 వారములు కానీ, 11 వారములు కానీ చేసినట్లయితే కనుక వారి జాతకంలో ఉండేటువంటి దోషాలు తొలగి వారు అనుకున్నటువంటి సంకల్పాలు నెరవేరేటువంటి అవకాశము ఉంటుందని చెప్పబడుతోంది. భక్తియుక్తులతో, భక్తి శ్రద్ధలతో అమ్మవారిని కనుక ఆరాధన చేసేటట్లయితే కనుక అమ్మ ఇవ్వనటువంటి వరం అంటూ ఉండదు. అవశ్యంగా కార్తీక మాసం ఇంకా అమావాస్య మనకి దగ్గరగా వస్తోంది. అమావాస్య ముందు వచ్చేటువంటి శుక్రవారం కూడాను మనకి డిసెంబర్ 1వ తారీఖు అమావాస్య అయింది, ఆదివారం అమావాస్య అయింది, చాలా విశేషం. అటువంటి ఈ రోజున శుక్రవారం, మరొక శుక్రవారం కూడా ఉన్నది కాబట్టి ఈ శుక్రవారాలు అవశ్యంగా రాహుకాల సమయంలో అంబికాదేవి అమ్మవారిని దర్శించడం, మహాశక్తి స్వరూపిణైనటువంటి ఆది పరాశక్తి స్వరూపిణైనటువంటి ఆ తల్లి సన్నిధిలో ఈ రాహుకాల పూజలు చేయించి భక్తి శ్రద్ధలతో అమ్మవారిని దర్శించి ముందుకు సాగుట ద్వారా ఎన్నో రకాల దోషాలు తొలగుతాయి. ఈ విధి విధానంగా కార్తీక మాసం తెల్లవారుజామున లేవడం, తలార చన్నీటి స్నానాన్ని ఆచరింపచేయడం, నక్తవ్రతాన్ని ఆచరింపచేయడం, సూర్యోదయం మొదలు సూర్యాస్తమం వరకు కూడా ఉపవాసం ఉండి పాలో పండ్లో స్వీకరించి నక్షత్ర దర్శనము చేసిన పిమ్మట ఎంగిలి పడడం, అల్పాహారం భోజించడం, లేదంటే కొంతమంది భోజనం చేస్తూ, కొంతమంది అల్పాహారం చేస్తూ ఉంటారు, కొంతమంది భోజనం చేస్తూ ఉంటారు. ఏదో విధంగా మొత్తం మీద ఈ నక్తవ్రతం కూడా కార్తీక మాసం విశేషమైనటువంటి క్రతువు. ఈ నక్తవ్రతాన్ని ఆచరింపచేయడం. ఈ విధంగా ఈ రోజున అవశ్యంగా ఉల్లి, ఉసిరి, అదేవిధంగా ఉప్పు, పులుపు, కారాన్ని త్యజించడం, యథాశక్తి కూడా మీకు తోచినటువంటి సమస్త దానములు, పుస్తకం, పిల్లలకి పుస్తకాలు దానం చేయడం, లేదంటే కనుక పెన్ను దానం చేయడం, కలము దానం చేయడం, అదేవిధంగా వారికి ఏ విద్యార్థిని విద్యార్థులకు ఏది అవసరం అది దానం చేయడం, వారి అదేవిధంగా బీదలకి దాన ధర్మాదులు చేయడం, అదేవిధంగా శివాలయాల్లో విష్ణువాలయాల్లో చక్కగా నిరంతరము కూడా ఆ పరమేశ్వరుణ్ణి, ఆ జనార్దనుణ్ణి, అమ్మవారిని సేవిస్తూ వారు ముందుకు సాగేటువంటి అర్చక స్వాములకు కూడా యథాశక్తి దక్షిణ తాంబూలాలు ఇచ్చి వారికి ఆశీర్వచన పొందడం. నేడు అవశ్యంగా అమ్మవారిని, అదేవిధంగా కుమారస్వామి వారిని పూజిస్తూ ఓం శరవణ భవ లేదా ఓం శరవణ భవాయ కుమారస్వామినే నమః అనే నామంతో ముందుకు సాగడం ద్వారా, జపిస్తూ సాగడం ద్వారా సత్సంతాన సిద్ధి, జ్ఞానము అన్ని విధాలా కూడా దిగ్విజయంగా ముందుకు కొనసాగేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం ద్వారా. కాబట్టి ఈ రోజున అందరూ కూడా ఈ నియమాలు పాటిస్తూ ముందుకు సాగండి. అవశ్యంగా ఈ కార్తీక మాసంలో బిల్వార్చన ఎంతో విశిష్టమైనదిగా చెప్పబడుతోంది. చాలామంది అందరూ కూడా ఈ బిల్వార్చన చేయగలిగిన వారు ఉన్నప్పటికీ, చేయలేని వారు అయినా చేయగలిగిన వారైనా అవశ్యంగా ఈ బిల్వార్చన జరుగుతూ ఉన్నా ఎక్కడైనా శివాలయాల్లో అవశ్యంగా మీ బిల్వార్చన లక్ష బిల్వార్చన జరుగుతూ ఉంటుంది. ఎక్కడైనా లక్ష బిల్వార్చన జరుగుతున్నట్టు కనుక అక్కడ వెళ్ళి పాల్గొనడం, ఆ బిల్వార్చనలో మనకు చేతనైనటువంటి సహకారం, సేవ చేయడం, ఆ బిల్వపత్రాలు చక్కగా ఒక్కొక్క బిల్వ దళం, చాలామంది బిల్వ దళాన్ని ఎలా పడితే అలాగ ఒలుస్తూ ఉంటారు. బిల్వ దళము మూడు ఆకులతో ఉన్నటువంటి దాన్ని దళము అంటారు. అటువంటి త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రయాయుధం త్రిజన్మ పాప సంహారం ఏక బిల్వం శివార్పణం అనేటువంటి బిల్వపత్రాలు, నా కొమ్మలకు ఉన్నటువంటి బిల్వపత్రాలను జాగ్రత్తగా ఒలిచి చక్కగా అవి శుద్ధి చేసి, కొబ్బరి నీటితో శుద్ధి చేసి, గంగాజలంతో శుద్ధి చేసి ఒక పక్కన ఉంచుకొని ముందుగా ఈశ్వరుడికి ప్రథమంగా ఆధోపూజ్యో గణాధిప, ఏ కార్యక్రమాన్ని సంకల్పించినా ముందుగా విఘ్నేశ్వర పూజ చేసి, విఘ్నేశ్వరుడికి గరికతో పూజ చేసి, అదేవిధంగా ఆదిత్యాది నవగ్రహాలను కూడా యథాశక్తి కూడా స్మరించుకొని జపాకుసుమ సంకాసం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వ పాపఘ్నం ప్రణతోస్మి దివాకరం దధీశంకతుషారాభం క్షీరోదార్ణవసముద్భవం నమామి శశినం సోమం శంభోర్మకుటభూషణం ధరణీ గర్భసంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారం శక్తిహస్తం తం మంగళం ప్రణమామ్యహం ప్రియంగుకలికాశ్యామం రూపేణ ప్రతిమం బుధం సౌమ్యం సత్వగుణోపేతం తం బుధం ప్రణమామ్యహం దేవానాంచ ఋషీణాంచ గురుం కాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం హిమకుందమృణాలాభం దైత్యానాం పరమం గురుం సర్వశాస్త్ర ప్రవక్తారం భార్గవం ప్రణమామ్యహం నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం అర్ధకాయం మహావీరం చంద్రాదిత్య విమర్ధనం సింహికాగర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం ఫలాస పుష్ప సంకాసం తారకాగ్రహమస్తకం రౌద్రం రౌద్రాత్మకం ఘోరం తం కేతుం ప్రణమామ్యహం అంటూ నవగ్రహ ధ్యాన శ్లోకాలు పఠించడం, విఘ్నేశ్వర పూజ, పుణ్యవచనము, కంకణ ధారణ, ఈ విధంగా నవగ్రహ మండపారాధన, అష్టదిక్పాలకులను పంచలోక పాలకులని ఆవాహన చేసి, బ్రహ్మ విష్ణు మహేశ్వరుని ఆవాహన చేసి, కార్తీక దామోదరుని ఆవాహన చేసి, కలశ రూపంలో చక్కగా ఆవాహన చేసి ప్రతిష్ఠించి, అఖండ దీపారాధన కూడా గావించి, ఆ విధంగా మహాన్యాస నిధాత పంచాంగరుద్రాణాం ఓంకార మంత్ర సంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః కామదం మోక్షదం తస్మై ఓంకారాయ నమో నమః. నమస్తే దేవదేవేశ నమస్తే పరమేశ్వర నమస్తే వృషభారూఢ నకారాయ నమో నమః అంటూ నిధనపతయే నమః, నిధనపతాంతికాయ నమః, ఊర్ధ్వాయ నమః, ఊర్ధ్వలింగాయ నమః, హిరణ్యాయ నమః, హిరణ్యలింగాయ నమః, సువర్ణాయ నమః, సువర్ణలింగాయ నమః, దివ్యాయ నమః, దివ్యలింగాయ నమః, భవాయ నమః, భవలింగాయ నమః, సర్వాయ నమః, సర్వలింగాయ నమః, శివాయ నమః, శివలింగాయ నమః, జ్వలాయ నమః, జ్వలలింగాయ నమః, ఆత్మాయ నమః, ఆత్మలింగాయ నమః, పరమాయ నమః, పరమలింగాయ నమః. ఏతత్సోమస్య సూర్యస్య సర్వలింగగుస్తాపయతి పాణిమంత్రం పవిత్రం అంటూ యథాశక్తి కూడా వేద పండితులు బ్రాహ్మణోత్తములు పఠించేటువంటి మహాన్యాసాన్ని శ్రద్ధగా ఆలకించి అంగన్యాస కరన్యాసములు ఆరోహణ అవరోహణ క్రమంలో ఆ మహాన్యాసాన్ని పఠించడం, శ్రవణము చేయడం, తదుపరి పరమేశ్వరుడికి ప్రీతిగా 11 రుద్రములతో, ఆవు పాలతో ఒక రుద్రము, ఆవు పెరుగుతో ఒక రుద్రము, అదేవిధంగా ఆవు నేతితో మరొక రుద్రము, తేనెతో ఒక రుద్రము, పంచదారతో ఒక రుద్రము, పండ్ల రసములతో ఒక రుద్రము.
ఏలూరులో ఏకైక సంప్రదాయ వస్త్ర ప్రపంచం Shri Trinath cloth stores AC, RR Peta, Eluru. దశాబ్దాలకు పైగా ప్రజలందరి నమ్మకాన్ని విశ్వాసాన్ని పొందిన సంస్థ Shri Trinath cloth stores, RR Peta, Eluru. మీ ఇంట ఏ శుభకార్యం జరిగినా, పెళ్లి వేడుకలైనా, పండుగ సంబరాలైనా Shri Trinath cloth stores AC వారి వస్త్రాలే శుభప్రదం, సంప్రదాయం. తరాలు మారినా వన్నె తరగని అభిమానం. అన్ని ప్రముఖ మిల్లుల suitings, shirtings, linen shirt bits, fan bits, పట్టు చీరలు, ఫ్యాన్సీ చీరలు, వర్క్ చీరలు, కాటన్ చీరలు, డిజైనర్ చీరలు, సింథటిక్ చీరలు, లెనిన్ సారీస్, పెట్టుబడి వస్త్రాలు అన్నీ కూడా ఒకే చోట లభించును. Shri Trinath cloth stores AC, RR Peta, Eluru 2. అన్ని రకాల school uniforms, college uniforms discount ధరల్లో లభించును.
ఇలాగా 11 రుద్రాలతో అభిషేకము, నమక చమక పంచసూక్తములతో, పురుష సూక్తముతో, స్త్రీ సూక్తముతో, మన్యు సూక్తముతో, నారాయణ సూక్తంతో, నీలా సూక్తంతో, భూసూక్తంతో.
సర్పసూక్తంతో, ఇలా సూక్తములతో నమక చమకములతో 11 రుద్రాలతో అభిషేకము గావించి పరమేశ్వరుడికి భవాయ దేవాయ నమః, సర్వాయ దేవాయ నమః, ఈశానాయ దేవాయ నమః, పశుపతేర్దేవాయ నమః, రుద్రాయ దేవాయ నమః, ఉగ్రాయ దేవాయ నమః, భీమాయ దేవాయ నమః, మహతోర్దేవాయ నమః అంటూ భవస్య దేవస్య పత్నే నమః, సర్వస్య దేవస్య పత్నే నమః అంటూ సతీ సమేతంగా పార్వతీ పరమేశ్వరుని కూడా అర్చించి రుద్రాభిషేకం అనంతరము కూడా చక్కగా అలంకరించి విభూది పెట్టి విభూది రాసి గంధము కుంకుమలతో అలంకారం చేసి చక్కగా నాగపడగలతో ఉన్నటువంటి నాగపడగలను చక్కగా అలంకారం చేసి చక్కటి వస్త్రము కట్టి పుష్పమాలికలతో అలంకారం చేసి అవకాశం ఉన్నట్టయితే కనుక మధ్యాహ్న సమయమున రుద్రసూక్తంతో హోమమును కూడా చేసి స్వాహాకారాలతో రుద్రసూక్తాన్ని హోమం గావించి యథాశక్తి పూర్ణాహుతి గావించి లక్షపత్రి పూజా సంకల్పం గావించి ఈ బిలవపత్రాలతో పరమేశ్వరుడి నిండా కూడా స్వామివారి ములిగేటట్లుగా బిలవపత్రాలతో చక్కగా లక్షపత్రి యథాశక్తి లక్షపత్రితో స్వామివారిని పూజించి ఇటు వేదపారాయణము, మరొక ప్రక్క చక్కగా శివ సహస్రనామ స్తోత్రములతో శివనామములతో విష్ణునామములతో పరమేశ్వరుడు ప్రీతి కలుగునట్లుగా ఈ బిల్వార్చన గావించి తదుపరి ఈ సాయం సంధ్యా సమయమున జ్యోతిర్లింగార్చన గావించి ఆకాశ దీపారాధన గావించి పరమేశ్వరుడు యొక్క ఆకారంలో చక్కగా ప్రమిదలను చక్కగా ఏర్పాటు చేసి అందులో నూనె పోసి ఒత్తులు వేసి జ్యోతిర్లింగ స్వరూపంగా లింగ స్వరూపంగా ఈ జ్యోతులను పేర్చి చక్కగా సంకల్పపూర్వకంగా జ్యోతులను వెలిగించి ఆ జ్యోతిర్లింగార్చనలో పాల్గొని జ్యోతిర్లింగార్చనను దర్శించి స్వామివారికి విశేష హారతులు, నీరాజన మంత్రపుష్పము, చతుర్వేద స్వస్తిలో పాల్గొని ఆ కన్నుల పండుగగా జరిగేటువంటి లక్ష బిల్వార్చన ఎక్కడ జరిగినా అక్కడికి వెళ్ళడం, ఆ బిల్వార్చన దర్శించడం, పరమేశ్వరుడికి అభిషేకం చేసినటువంటి తీర్థాన్ని స్వీకరించి ముందుకు సాగిన కార్తీక మాసంలో వారి యొక్క జన్మ చరితార్థము. వారు వారి కుటుంబము సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యములతో, అష్టైశ్వర్యములతో, భోగభాగ్యములతో, సిరి సంపదలతో, సుఖశాంతులతో తొలతూగుతుంది. ఈ జన్మలో ఎటువంటి సమస్యలు ఉన్నప్పటికీ కర్మానుసారము ఎటువంటి సమస్యలు ఉన్నా ఆ సమస్యలు ఎదుర్కొనేటువంటి శక్తి ప్రసాదిస్తాడు భగవంతుడు. భవబంధాల నుంచి విముక్తిని ప్రసాదిస్తాడు, శాశ్వతమైనటువంటి కైవల్యాన్ని ప్రసాదిస్తాడు, ముక్తిని ప్రసాదిస్తాడు. వచ్చే జన్మంటూ ఉంటే ఉత్తమోత్తమైనటువంటి జన్మను ప్రసాదిస్తాడు పరమేశ్వరుడు. అలాగా కృతయుగం, త్రేతాయుగం, ద్వాపర యుగాలలో ఎన్నో యజ్ఞయాగాదులు చేస్తే గాని రానటువంటి ఫలితం కలియుగంలో కేవలం కొన్ని కొన్ని క్రతువుల ద్వారా రమాసమేత వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి వ్రతం అనేటువంటి వ్రతము ద్వారా కావచ్చును. అదేవిధంగా 1,00,000 బిల్వపత్రి పూజతో కావచ్చును. అదేవిధంగా విష్ణువుకి ప్రీతిగా 1,00,000 తులసి దళాలతో అర్చన, విష్ణువుకి ప్రీతిగా విష్ణు సహస్రనామ స్తోత్రములతో కేశవనామాలతో ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం ఋషికేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం అధోక్షజాయ నమః, ఓం నారసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం హరయే నమః, ఓం శ్రీకృష్ణాయ నమః, ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః అంటూ క్రిందటి భాగంలో మనం ఈ కార్తీక దామోదరుడి యొక్క అర్చనా విధిలో మనం చెప్పుకున్నాం. ఆ రకంగా ఈ కార్తీక మాసంలో విష్ణువారాధన తులసి దళాలతో అర్చించి ముందుకు సాగిన విష్ణువుకు ప్రీతిగా 1,00,000 తులసి దళాలతో కానీ యథాశక్తి తులసి దళాలతో అర్చించిన తులసి ధాత్రి సమేత లక్ష్మీనారాయణ స్వామి వారిని పూజించిన ఇటు తులసి వృక్షాన్ని అటు ఉసిరి వృక్షాన్ని రెండు కూడా దగ్గర ఉంచి తులసి ధాత్రి సమేత లక్ష్మీనారాయణ స్వామిని నమః అంటూ ఆ ధాత్రి వృక్షము కింద చక్కటి దీపాలు ఆవునేతితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపాలు వెలిగించి కార్తీక మాసమందు తెల్లవారకుండగానే సూర్యోదయం కాక ముందునే బ్రాహ్మీ ముహూర్తమయందు చక్కగా తలార చన్నీటి స్నానాన్ని ఆచరింపచేసి కాలకృత్యాలు నెరవేర్చుకొని భస్మధారణ చేసి కుంకుమ ధరించి చక్కగా ఉసిరి వృక్షం కింద దీపాలు పెట్టుకున్న, దేవాలయమందు దీపాలు పెట్టినా, ధ్వజస్తంభం ప్రాకారం యందు దీపాలు పెట్టినా, శివుడికి అభిషేకం చేసిన, విష్ణువు దర్శించిన, విష్ణువు ఆరాధన చేసిన వారికి పుణ్యగతులు కలుగుతాయని చెప్పి మన కార్తీక పురాణం చెబుతోంది. అంత విశిష్టమైనటువంటి కార్తీక మాసం అవశ్యంగా అందరూ కూడా ఈ లక్షపత్రి పూజా కార్యక్రమాన్ని మీ మీ ప్రాంతమునందు ఉన్నటువంటి శివాలయాల యందు జరుగుతున్నట్లయితే కనుక అవశ్యంగా అక్కడికి వెళ్ళి అక్కడ ఈ లక్షపత్రి పూజా కార్యక్రమంలో చక్కగా పాల్గొని దర్శించి ఆ లక్ష పత్రితో అలంకరించినటువంటి ఆ పరమేశ్వరుని దర్శిస్తే చాలుట వారికి ఉన్నటువంటి సమస్త పాపములు కూడా వారికి ఉన్నటువంటి ఆ క్షణం వరకు తెలుసో తెలియకో చేసినటువంటి పాపములన్నీ కూడా నశించి వారికి పుణ్యరాశులు ప్రసాదిస్తాడు పరమేశ్వరుడు ఈ కలియుగమునందు. అంతటి యజ్ఞయాగాదులు చేస్తే రాని ఫలితం కలియుగంలో ఈ లక్షపత్రి పూజా కార్యక్రమాన్ని జరుపడం ద్వారా వారికి సద్గతులు ప్రసాదిస్తాడు పరమేశ్వరుడు. అటువంటి విశిష్టమైనటువంటి లక్షపత్రి పూజా కార్యక్రమంలో చక్కగా పాల్గొనండి, పరమేశ్వర ఆరాధన చేస్తూ ముందుకు సాగండి తెలియజేస్తూ కార్తీక పురాణంలో భాగంగా మనం పురంజయుడు ఏ రకంగా దురాచారుడయ్యాడు, మహారాజు అయ్యుండి త్రేతాయుగమున పురంజయుడను ఈ సూర్యవంశపు రాజు, ఏ యుగం? త్రేతాయుగం, కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం. ప్రస్తుతం మన కలియుగంలో ఉన్నాం. అటువంటి త్రేతాయుగం నాడు ఈ పురంజయుడు, సూర్యవంశపు రాజు అయినటువంటి పురంజయుడు అయోధ్య నగరాన్ని రాజధానిగా చేసుకొని రాజ్యమేలుతూ ఉన్నటువంటి పురంజయుడు ఎంతో సమస్త శాస్త్రములు చదివి ఉన్నా కూడా చక్కటి పట్టాభిషిక్తుడై రాజ్యాధికారాన్ని పొంది పట్టాభిషిక్తుడై న్యాయముగా రాజ్యపాలన చేస్తున్నటువంటి పురంజయునకు ఎప్పుడైతే మనం మంచి వాళ్ళతో స్నేహం చేస్తే మంచి బుద్ధులు, చెడు వాళ్ళతో స్నేహం చేస్తే చెడు వ్యసనములు, చెడు బుద్ధులు ఏ రకంగా అయితే వస్తాయో ఈ పురంజయ మహారాజు కూడా చక్క సత్సంగము చేయకుండా దుస్సాంగత్యము చేస్తూ చెడ్డవారితో స్నేహాలు చేస్తూ దుర్వ్యసన పాలైపోయాడు. అసలు కార్తీక మాస వ్రత ప్రభావాన్నే, వ్రత మహత్యాన్నే విస్మరించాడు. తల్లిదండ్రులను పూజించడం, అత్తమామలను గౌరవించడం, పెద్దలను గౌరవించడం, పిల్లలను ఆశీర్వదించడం, అదేవిధంగా తన రాజ్యంలో ఉండేటువంటి ప్రజలను కన్నతండ్రి వలె పరిపాలించడం, రాజ్యాన్ని ధర్మబద్ధంగా పరిపాలించడం, ఇవన్నీ కూడా విస్మరించేశాడు దుర్వ్యసనముల వలన. లోభి అయి పరమ దురాచారుడై ఈ పురంజయుడు ఈ సంచరిస్తూ ఉండగా ఈ యొక్క పురంజయుడికి పరమేశ్వర అనుగ్రహం, విశిష్టమైనటువంటి అనుగ్రహం, ఎప్పుడైనా తన తప్పులు తను తెలుసుకువచ్చేలాగా భగవంతుడు కూడా పరీక్ష పెడుతూ ఉంటాడు. ఐశ్వర్యం అలా ప్రసాదిస్తాడు. ఐశ్వర్యం ప్రసాదించినప్పుడు, ఐశ్వర్యం కలిగినప్పుడు ఏ రకంగా సంచరిస్తున్నాడు, సుఖములు ప్రసాదించినప్పుడు ఏ రకంగా సంచరిస్తున్నాడు, కష్టములు సంభవించినప్పుడు కష్టములు ప్రసాదించినప్పుడు ఏ రకంగా సంచరిస్తున్నాడు. సుఖాలు వచ్చినప్పుడేమో ఆహా భగవంతుడా నీవే నా దైవం, నీ అంత దైవం లేదు అని అనుకున్నవాడు మనుజుడు. కష్టాలు సంభవించినప్పుడు అసలు భగవంతుడే లేడు, భగవంతుడు ఎక్కడున్నాడు, భగవంతుడు ఎక్కడున్నాడు ఏంటా అనేటువంటి ఆలోచన కూడా లేకపోలేదు. ఆ రకంగా ఎప్పుడూ కూడా కష్టములు వచ్చినా, సుఖములు వచ్చినా, లాభాలు వచ్చినా, నష్టాలు వచ్చినా ఏ పరిస్థితుల్లోనూ కూడా భగవంతుడి యొక్క పాదములు విడిచిపెట్టరాదు. నిత్యము భగవత్ సాన్నిధ్యము చేస్తూ భగవంతుడి యొక్క సేవ చేసుకుంటూ భగవన్నామస్మరణ చేస్తూ ముందుకు సాగినట్టు కనుక వారికి ఎన్నో రకాల పుణ్యరాశులు కలుగుతారు. ఆ రకంగా ఈ పురంజయుడు సదాచారం అన్నీ కూడా విడిచిపెట్టేశాడు, దుర్వ్యసనములు పాలయ్యాడు. అదేవిధంగా ఈ పురంజయుడు ఎప్పుడైతే రాజ్యాన్ని పరిపాలించటం పక్కన పెట్టి దుర్వ్యసనముల పాలయ్యాడో పొరుగు రాజ్యం వాళ్ళు ఈ రాజ్యాన్ని మొత్తం మీద దోచుకున్నట్టుకై, ఈ రాజ్యాన్ని మొత్తం కూడా దోచుకున్నట్టుకై సిద్ధపడి ఈ రాజు ఎప్పుడైతే తన ధర్మాన్ని పక్కన పెట్టాడో పొరుగు రాజ్యం వాళ్ళు ఈ కాంభోజ, టెంకణ, కొంకణ, కళింగాది రాజుల వాళ్ళందరూ కూడా ఈ రాజు మీద దండయాత్రకే వచ్చాడు. కాంభోజ రాజులందరూ కూడా కాంభోజ రాజును నాయకుడిగా పెట్టుకుని ఈ పురంజయ మహారాజు యొక్క రాజ్యానికి, అయోధ్య నగరానికి త్రేతాయుగమున దండయాత్రకై బయలుదేరారు. ఏ రకంగా రథ, గజ, తురగ, పదాది సైన్యములతో బలాన్వితులై ముందుకు సాగారట.
మరి పురంజయుడు తన దగ్గర సైన్యం తక్కువగా ఉంది, పొరుగు రాజ్యం వాళ్ళందరూ ఏకమయ్యారు. ఏకమై ఈ రాజ్యం మీద దండయాత్ర రావడం చేత పురంజయుడు ఏమాత్రము కూడా సంశయించకుండా, అధైర్యపడకుండా తన సైన్యంతో ఈ యొక్క వీరందరి మీదకి కూడా అప్పటికి మనకన్నా ఎక్కువగా వాళ్ళ యొక్క సైన్యం ఉంది, మనం తగ్గుదాం, ఏదో రకంగా మనం కాలబేరానికి వెళ్ళి తన తప్పును మన్నించమని ఏదో రకంగా వాళ్ళతో సయోధ్య చేసుకుందామనే ఆలోచన లేకుండా వాళ్ళందరి మీదకి కూడా యుద్ధానికి ముందుకు సాగేట ఈ పురంజయ మహారాజు. ఏ రకంగా వాళ్ళ యుద్ధంలో నెగ్గాలి, ఏ రకంగా ఈ యొక్క యుద్ధంలో ముందుకు సాగి తన రాజ్యాన్ని ఏ రకంగా మనం తిరిగి పొందాలనే ఆలోచనతో పురంజయుడు తర్జన భర్జన అవుతున్నట్ట. ఎప్పుడైతే పరమేశ్వరుని ఆశ్రయించిన వారికి పరమేశ్వరుడు సదా రక్షగా ఉంటాడు. ఎటువంటి సమస్యలు వచ్చినా, ఎటువంటి కష్టాలు వచ్చినా కూడా పరమేశ్వర నీవే ఉన్నావయ్యా, నీవే రక్షించు. బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మల భాసిత శోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం అంటూ ఆ పరమేశ్వరుని ధ్యానించి చంద్రశేఖర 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 పాహి మాం, చంద్రశేఖర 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 రక్ష మాం. చంద్రశేఖరుని ఆశ్రయించిన వారికి ఆ యముడి యొక్క పాశము కూడా ఏమీ చేయలేదు. అటువంటి ఈశ్వర అనుగ్రహం కలుగుతుంది. ఎన్ని కష్టాలు వచ్చినప్పటికీ, ఎన్ని దుఃఖములు వచ్చినప్పటికీ పరమేశ్వరు మీద ఉండేటువంటి భక్తి విశ్వాసాలతో, భక్తి ప్రపత్తులతో ముందుకు సాగితే ఆ పరమేశ్వరుడే సదా రక్షగా మన వెంట ఉంటాడు. మన ఆపదను తొలగిస్తాడు, దుఃఖములను తొలగిస్తాడు, సమస్యలను తొలగిస్తాడు. అదేవిధంగా ఈశ్వర అనుగ్రహం పొందేటట్టుగా మన యందు రక్షకుడిగా పరమేశ్వరుడు ముందుకు సాగుతాడు. ఈ రకంగా ఈ పురంజయుడు తన రాజ్యంలో ఉండేటువంటి వాళ్ళందరినీ కూడా మొత్తం మీద ఉసిగొలిపి పొరుగు రాజ్యం వైపు దండయాత్రకై బయలుదేరాడు. శక్తి ఉందా, సామర్థ్యం ఉందా, ఏ రకంగా మనం బయట వెళ్తాం అనే ఆలోచన లేకుండా ఈ పురంజయ మహారాజు ముందుకు సాగుతున్నాడు. ఏ రకంగా ఈ పురంజయుడు ఆ యుద్ధాన్ని జయించగలిగే యుద్ధంలో ముందుకు సాగాడా లేదా పారిపోయాడా, ఏ రకంగా కార్తీక ప్రభావాన్ని, కార్తీక మహత్యాన్ని తెలుసుకున్నాడు అన్న విషయాన్ని మనం రేపటి భాగంలో తెలుసుకున్నాం. ఈ రోజున అవశ్యంగా మనం తెలుసుకునేటువంటి వృత్తాంతం ఏమిటి అంటే కార్తీక పురాణంలో భాగంగా లక్ష బిల్వార్చన విశిష్టమైన విశిష్టత. ఈ లక్ష బిల్వార్చన అందరూ కూడా చేయండి. ఎక్కడైనా జరుగుతూ ఉన్నా అక్కడికి వెళ్ళి లక్ష బిల్వార్చనలో పాల్గొని ఆ పరమేశ్వర అనుగ్రహం పదం తెలియజేస్తూ తిరిగి రేపటి భాగంలో కలుద్దాం. అంతవరకు కూడా స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయ్యేన మార్గేణ మహీమహీషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనాః సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. సర్వం శ్రీ కార్తీక దామోదర అంబికేశ్వర సీత అంబికాదేవి దివ్య చరణారవిందార్పణమస్తు. స్వస్తి.
ఏలూరులో ఏకైక సంప్రదాయ వస్త్ర ప్రపంచం Shri Trinath cloth stores AC, RR Peta, Eluru. దశాబ్దాలకు పైగా ప్రజలందరి నమ్మకాన్ని, విశ్వాసాన్ని పొందిన సంస్థ శ్రీ త్రినాథ్ క్లాత్ స్టోర్స్, ఆర్ఆర్పేట, ఏలూరు. మీ ఇంట ఏ శుభకార్యం జరిగినా, పెళ్లి వేడుకలైనా, పండుగ సంబరాలైనా శ్రీ త్రినాథ్ క్లాత్ స్టోర్స్ ఏసీ వారి వస్త్రాలే శుభప్రదం, సంప్రదాయం. తరాలు మారినా వన్నె తరగని అభిమానం. అన్ని ప్రముఖ మిల్లుల suitings, shirtings, linen shirt bits, fan bits, పట్టు చీరలు, ఫ్యాన్సీ చీరలు, వర్క్ చీరలు, కాటన్ చీరలు, డిజైనర్ చీరలు, సింథటిక్ చీరలు, లెనిన్ సారీస్, పెట్టుబడి వస్త్రాలు అన్నీ కూడా ఒకే చోట లభించును. Shri Trinath cloth stores AC, RR Peta, Eluru 2. అన్ని రకాల school uniforms, college uniforms discount ధరల్లో లభించును.